Welcome to Icon Ganesh sir official YouTube channel. Good morning everybody. మనందరం ఈసారి ప్రభుత్వ ఉద్యోగం సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నారా? గ్రూప్ టూ ఉద్యోగం సాధించాలి, గ్రూప్ వన్లో మీరు ర్యాంక్ సాధించాలి అనుకుంటున్నారా? అలాంటి వారి కోసమే ఒక సరైనటువంటి వేదికను ఏర్పాటు చేస్తున్నాం Icon Ganesh sir app ద్వారా. ఈసారి కనుక గ్రూప్ టూలో మీరు టాపర్గా నిలవాలనుకుంటున్నారా? మరి మీలాంటి వాళ్ళ కోసం ఒక సరైన వేదిక long term job guarantee intensive batch అనేది మనం ప్రారంభించడం జరుగుతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇప్పటికే ఈ బ్యాచ్ స్టార్ట్ అయ్యి వన్ వీక్ కంటిన్యూ అవుతుంది. మరి రెగ్యులర్గా క్లాసెస్ అవుతున్నాయి. దీనిపైన చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ క్లాసెస్ను మనం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నామంటే డైలీ టెన్ ఓ క్లాక్ నుంచి టూ పిఎం వరకు ఈ క్లాసెస్ అనేటివి మీకు అందించడం జరుగుతుంది. రైట్, గ్రూప్ టూకు సంబంధించి live classes అనేటివి మనం ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ లైవ్ క్లాసెస్లో మీకు మెంటర్షిప్ కూడా అదనంగా లభించడం జరుగుతుంది. ఏం లభిస్తుంది అంటున్నా? మెంటర్షిప్. చూడండి మిత్రులారా, గ్రూప్ టూ ఉద్యోగం సాధించాలనేది ఎంత ముఖ్యమో దాంట్లో మనం చేయకూడని పనులు ఏమిటి, చేయాల్సిన పనులు ఏంటి. ఒక ప్రిపరేషన్ ప్రారంభించేటప్పుడు అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి. అందులో ఏ పుస్తకం చదవాలి, ఏ పుస్తకం చదవకూడదని కూడా మనం తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు ఇక్కడ స్టడీ మెటీరియల్తో పాటుగా మీకు క్లాసెస్ను క్లాసెస్ అందించడంతో పాటుగా స్టడీ మెటీరియల్ అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఏ రోజు ఆ రోజు ఒక టాపిక్ అయిపోతే దాని మీద చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేది కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. సో మరి ఈ లైవ్ క్లాసెస్లో మీరు ఎలా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Icon Ganesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇందులో మీరు రిజిస్టర్ కావచ్చు. ఇప్పటికే ఎంతోమంది రిజిస్టర్ అయినటువంటి ఈ కోర్స్ ద్వారా మీరు కూడా మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగ సాధనను ప్రారంభించండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నంబర్కి కాల్ చేయండి. Okay right. మరి live classes ఎప్పుడు ఉంటాయి సార్? ఏ టైంకి live classes స్టార్ట్ అవుతుంది సార్ అంటే మనకు live classes వచ్చేసి టెన్ ఓ క్లాక్ నుంచి టూ పిఎం వరకు ఈ live classes అనేది మీకు ఎవ్రీడే ఉంటుంది. డైలీ టూ సబ్జెక్ట్స్ ఉంటుంది. Present Indian history, A P and Telangana history అనే క్లాసెస్ ప్రారంభమైనవి. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్జెక్ట్ ప్రారంభమైనప్పుడు సబ్జెక్ట్ను మీరు కూడా మీ సక్సెస్ అంటే క్లాసెస్ వింటూ సక్సెస్ వైపు మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మేము live classes స్టార్ట్ చేసినాం, మేము మెంటర్షిప్ అందిస్తున్నాం. మరి మీరు మీ సక్సెస్ ప్రయాణాన్ని ప్రారంభించాలనుకుంటే ఇప్పుడే ఈ యొక్క Icon Ganesh sir యాప్లో లాగిన్ అవ్వండి. ఈ యొక్క కోర్స్ ద్వారా మీరు క్లాసెస్ను వింటూ మీ యొక్క ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఓకేనా? Right. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ Icon Ganesh sir. జై భారత్.